వెలుగు పేపర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది, ఆ వివేక్ పార్టీ సంబంధించింది. ఏం రాసిరు?
స్పీకర్ స్వతంత్రుడు, ఆయన కోర్టులు ఆదేశించలేవు. ఫిరాయింపుల కేసులో సుప్రీం మందు సుప్రీం ముందు స్పీకర్ ఆఫీస్ తరపున వాదనలు. నిర్ణయం తీసుకునేదాకా ఆగకుండా పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. స్పీకర్కు రాజ్యాంగం వి ఇచ్చింది.
విశేషాధికారులు ఇచ్చింది. ఆయన డిసిషన్ తీసుకున్నాకే న్యాయ సమీక్షకు ఛాన్స్ ఉంటుంది. బెంచ్ ముందు వాదనలు వినిపించిన అడ్వకేట్ ముకుల్ రోహత్గి స్పీకర్ నిర్ణయం నా కోసం నాలుగేళ్ళైనా చూస్తూ ఉండాల్సిందేనా బెంచ్. ఇక ఈయనకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా, ఎందుకంటే మంత్రి పదవి వస్తుంది, వివేక్ మంత్రి పదవి వస్తుంది కాబట్టి దాన్ని నెగిటివ్ చూపెట్టకుండా పాజిటివ్ చూపెట్టింది.
మంత్రి
ఏంది? స్పీకర్ స్వతంత్రుడు అన్నది. వాస్తవంగా బెంచ్ ఏం చేసింది? సుప్రీంకోర్టు బెంచ్ మొట్టికాయలే వేసింది. ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీయా
వన్
ఆ ప్రకారం స్పీకరు ఏం చేస్తుండో రివ్యూ చేసే అధికారం సుప్రీంకోర్టు కూడా ఉంటుందట. అట్లని చెప్తే ఈయన ఏం రాసిండు? స్పీకర్ స్వతంత్రుడు, స్పీకర్ నిర్ణయం తీసుకునేదాకా చూడాలి అని ఈయన రాసిండు. ఆయన కోర్టులో ఆదేశించలేవట. ఫిరాయింపుల కేసులో సుప్రీం ముందు స్పీకర్ ఆఫీస్ తరపు వాదనలు నిర్ణయం తీసుకునేదాకా ఆగకుండా పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. పిటిషన్లు అయిపోతే ఏం చేస్తారు మీరు? ఇంకా ఇంకా నాలుగేళ్ల దాకా నిర్ణయం తీసుకోడా స్పీకరు? స్పీకర్కు అత్యున్నత అధికారులు ఇచ్చారు వాస్తవమే, కానీ ఎట్ the same time ఆ అధికారాలను మిస్యూజ్ చేసే అధికారం స్పీకర్కి లేదు కదా. ఇప్పటికీ చాలా రోజులు అవుతుంది అధికార పార్టీలో చేరిర్రు బీఆర్ఎస్ పార్టీ నుంచి అని ఆ స్పీకర్కు వినతి పత్రం ఇచ్చిర్రు చర్యలు తీసుకోవాలని. ఏం నిర్ణయం తీసుకోలే. సుప్రీంకోర్టుకు పోయిర్రు, సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది. ఏంది? మీరు తీసుకుంటేనేమో తీసుకోండి, లేకపోతే మీరు తీసుకునేదాకా మేము ఆగల్లా, మాకు కూడా అధికారాలు ఉంటాయని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి దీని మీద తొందరనే నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.